మనమున్న స్థితిని బట్టి మనము అతిశయపడకూడదు. దేవుడు ఆశీర్వదించాలి అని అంటే ఇంకా హెచ్చిస్తున్నాడు నిన్ను, స్టెప్ బై స్టెప్ రోజు రోజుకు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు అని అంటే అర్థం ఏంటి? నువ్వు ఇంకా భయపడుతూ ఎంతగా అణిగి ఉంటే, ఎంతగా తగ్గించుకుంటే అంతగా హెచ్చించబడతావు. దేవుడి చేత ఆశీర్వదించబడిన ప్రతి సేవకుడు కూడా, లేకపోతే ప్రతి విశ్వాసి కూడా ఉండవలసిన లక్షణము, దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అని అంటే భయపడాలి, బాధ్యత పెరుగుతుంది కదా. దేవుని చిత్తంలో నువ్వు ఉన్నావు అనే విషయము నీకు అర్థమైనప్పుడు దేవుడు నీకు ఏదో బాధ్యత ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ బాధ్యత ద్వారా అనేక మంది రక్షించబడాలి, అనేక మంది ఆయన రాజ్యంలోకి రావాలి, అనేక మంది దేవుణ్ణి తెలుసుకోవాలి. అది ఏ విధంగా నువ్వు ఆశీర్వదించబడినా, అది ఫిజికల్గా ఆశీర్వదించబడుతున్నావా, ఆత్మీయంగానా, లేకపోతే ఆర్థికంగానా, ఇంకొక పరంగానా, బలములోనా, బలగములోనా, ఏ విధంగా నువ్వు ఆశీర్వదించబడినా, ప్రమోషన్ విషయంలోనా, అక్కడ నీ కొరకు దేవుడు ఏవో కొన్ని సత్క్రియలను దాచిపెట్టి ఉంచాడు. అక్కడ నువ్వు ఆశీర్వదించబడాలి. అక్కడ ఆశీర్వదించబడినప్పుడు అనేక మంది నీ ద్వారా దేవుని తెలుసుకోవడానికి ఆయన ఆశీర్వదిస్తున్నాడు. అంతేకాని సుఖస్థితి కొరకు కాదు, నీ జీవితాన్ని కంఫర్టబుల్గా లీడ్ చేసుకోవడానికి కాదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు? ఆ స్థితిలో అందరికీ దేవుణ్ణి మర్చిపోయే అవకాశం ఉంది. చాలామంది దేవుణ్ణి మర్చిపోయే అవకాశం, కానీ భయము కలిగిన జీవితము జీవించమంటున్నాడు దేవుడు. కనానులోకైతే చేరుకున్నావు, పరలోక రాజ్యానికి వారసునిగా అయితే చేయబడ్డావు, కానీ ఎలా జీవించాలి? భయముతో. భయముతో నీ రక్షణను కొనసాగించుకోవాలి. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా. నలుగురి ముందర ఆత్మీయంగా జీవించడం పెద్ద సమస్య ఏం కాదు. సంఘములో ఆత్మీయంగా జీవించడం పెద్ద పరిస్థితి, పెద్ద సమస్య కాదు. నా దేవుడు నన్ను చూస్తున్నాడు ప్రతి క్షణం అని యోసేపులా ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా నన్ను చూస్తున్నాడనే భయం కలిగిన జీవితం అనేది చాలా ప్రాముఖ్యము. లేకపోతే ఇది మనకు అపాయము, క్రైస్తవులకు అపాయము. ఆయన కోపము మన మీద రగులుకునే అవకాశం ఉంది, ఇచ్చిన ఆశీర్వాదాలను తీసివేసే అవకాశం ఉంది. కాబట్టి ఇది నేను చెబుతున్న మాటలు కాదు, దేవుని లేఖనాలలో రాయబడిన మాటలు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.